హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన దేవుని వారలారా, అందరూ అదేవిధంగా కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా ప్రభువ, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. ప్రభువా, ఇదిగో తండ్రి, ఇదిగో నాయన, మరి ఈ సమయంలో మేమందరము కలిసి ప్రభువా, ఇదిగో తండ్రి, ఇదిగో నాయనా, మీరు ఆ రోజు ఆనాడు ప్రభువా, ఇదిగో తండ్రి, మీరు ఇదిగోనైనా సమాధిని గెలిచినటువంటి పరిస్థితిని, మరణమును జయించినటువంటి పరిస్థితిని ప్రభువా మేమందరము కలిసి ధ్యానిస్తుండగా ప్రభువా మేమందరము శ్రద్ధ కలిగి వినుటకు సహాయము దయచేయండి. అదేవిధంగా ప్రభువా, నేను ఏ వాక్యం అయితే బోధించాలో మీరు నాకు సహాయం అనుగ్రహించమని, కృప దయచేయమని ఈ ప్రార్థన నా ప్రభువు నా రక్షకుడగు యేసయ్య నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని వారలారా, మరి ఈరోజు మనందరము ఏమంటే ప్రతి ఆదివారం కూడా కూడుకుంటాము, కానీ ఈ ఆదివారము ప్రత్యేకముగా మనము కూడుకొనుచున్నాం. అదేంటంటే ఈరోజు ఏమండి మనందరికీ తెలుసు, యేసు ప్రభువుల వారు తిరిగి లేచినటువంటి రోజు, ఆయన సమాధిని గెలిచినటువంటి రోజు, మరణాన్ని జయించినటువంటి రోజు, మరణపు ముళ్ళును విరిచిన రోజు. ప్రియమైన దేవుని వారలారా, ఏమండి మనము చరిత్రలో కనుక తొంగి చూస్తే ఏమండి మరణమును జయించాలని, లేకుంటే మరణము తనకు రాకూడదని ఎంతోమంది ఎన్నో విధాలుగా ప్రయత్నించారు. వారి యొక్క డబ్బును ఖర్చు చేసుకున్నారు, వారి యొక్క బలాన్ని ఖర్చు చేశారు, వారి యొక్క తెలివిని. ఇప్పటికీ కూడా మరణము మనిషికి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూనే ఉన్నారు. కానీ ఎప్పటికీ కూడా మానవుడు మరణాన్ని జయించలేడు. ప్రియమైనటువంటి దేవుని వారలారా, మనం ఒకసారి గనక మానవునికి మరణం అనేది ఎందుకు వస్తుంది అని గనక ఆలోచన చేస్తే, మానవునికి మరణం అనేది ఎందుకు వస్తుందంటే ప్రియమైన దేవుని వారలారా, బైబిల్లో ఆది దంపతులు అనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళే ఆదాము హవ్వలు. వారిరువురు కూడా దేవునికి వ్యతిరేకమైన పాపాన్ని చేశారు. పాపాన్ని ఎప్పుడైతే చేశారో అప్పుడు దేవుడు వారితో ఒక మాట అన్నాడు. ఏంటో తెలుసా? నీవు నిశ్చయముగా చచ్చెదవు. ప్రియమైన దేవుని వాళ్ళ, వాళ్ళు తప్పు చేసినప్పుడు వాళ్ళు ఆ సమయంలోనే మరణించారు. అదే కాకుండా వారికి ప్రియమైన దేవుని వాళ్ళ, దేవుడు వారితో ఒక మాట అన్నాడు, మన్నైనది తిరిగి మంటికి చేరిపోతుంది. అంటే నీవు మరణిస్తావు, అదేవిధంగా నీలో నుంచి వచ్చిన ప్రతి ఒక్క మానవుడు కూడా మరణిస్తాడు. అవును ప్రియమైన దేవుని వారారా, బైబిల్లో మనకి ఒక మాట కనబడుతుంది. అదేంటంటే ఏమండి, ఒక మనిషిని ద్వారా ఈ లోకంలోనికి పాపం ప్రవేశించింది. పాపము ద్వారా ప్రతి ఒక్క మనిషికి కూడా మరణం అనేది వచ్చింది.
అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రతి ఒక్క మానవుడు కూడా ఎందుకు మరణిస్తున్నాడంటే ప్రతి ఒక్క మానవునిలో పాప స్వభావం ఉన్నది. ఏముంది చెప్పండి? పాప స్వభావం ఉన్న ప్రతి ఒక్క మానవుడు కూడా మరణిస్తాడు. అంత మాత్రమే కాదు, ఆదాము నుంచి వచ్చిన ప్రతి ఒక్క మానవుడు కూడా మరణించవలసిందే. దేవుని వాక్యం సెలవిస్తుంది, మరణము రుచి చూడక బ్రతుకు నరుడెవడు. ప్రతి ఒక్క మానవుడు ఖచ్చితంగా మరణించవలసిందే. దానికంటూ విరుగుడు, దానికంటూ పరిష్కారం ఏది కూడా ఈ లోకంలో లేదు. అయితే ప్రియమైన దేవుని వార్లారా, మనం బైబిల్లో ఒక వచనాన్ని చూద్దాం. ఒకసారి హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 14వ వచనాన్ని మనము చదువుదాం. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు. ప్రియమైన దేవుని వారారా, ఇక్కడ మనకి ఒక మాట కనబడుతుంది. ఏంటంటే ప్రతి ఒక్క మానవుడు కూడా తన జీవిత కాలము కూడా మరణం అంటే భయపడతాడంట. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారు, ఇక్కడ ఉన్న మనందరికీ కూడా మరణం అంటే చాలా భయం. బయట ఏ ఒక్కరిని పలకరించినా నీకు మరణం అంటే ఇష్టం అంటే ఎవరు కూడా ఒప్పుకోరు. ఏమండి, ఎవరైనా మరణించిన వాళ్ళు మనకి ఎదురుగా పోతే బయట కొంతమంది అక్కడే నిలబడిపోతారు. ఏమండి, ఎన్నో మరణం అంటే చాలా భయం మనిషికి. అయితే ప్రియమైన దేవుని వారారా, ఇలా జీవితకాలమంతా మరణ భయము చేత ఉన్నవారిని విడిపించడానికి, ఈ మరణాన్ని ఓడించడానికి, ఆదాము ద్వారా వచ్చిన మరణాన్ని జయించడానికి ఈ లోకంలోనికి కడపటి ఆదాము ప్రవేశించాడు. హల్లెలూయా. మరణాన్ని ఓడించడానికి కడపటి ఆదాము ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. ప్రియమైన దేవుని వారారా, వచ్చి ఆయన కూడా శిలువ మీద ఏం చేశాడు చెప్పండి? మరణించాడు. మనము ఇంతకుముందు ఒక మాట మనము మాట్లాడాము, అదేంటంటే పాప స్వభావం ఉన్నవారు మరణిస్తారని విన్నాం. కానీ యేసు ప్రభువులో పాప స్వభావం లేదు. ఆదాము నుంచి వచ్చిన వారు మాత్రమే మరణిస్తారని విన్నాం. కానీ యేసు ప్రభుల వారు ఆదాము నుంచి రాలేదు. మరి ఆయనకు ఎలా మరణం వచ్చింది? ప్రియమైన దేవుని వారు, ఆయన ఎందుకు మరణం వచ్చిందంటే ఆయన అన్నాడు, నేనే మీ అందరి కొరకు నా ప్రాణాన్ని పెడుతున్నాను. మనకి మనం కోరుకోకపోయినా మనకి మరణం వస్తుంది. మనము అనుకోకున్నా కూడా మనం ఖచ్చితంగా మరణిస్తాం. కానీ ఆయన తనకు తానుగా మరణించాడు. హల్లెలూయా. మన కొరకు ఆయన మరణించాడు. మరణము ఆయన ఆహ్వానిస్తే ఆయనకు వచ్చింది. ప్రియమైనటువంటి దేవుని వార్లారా, ఆయన తన ప్రాణాన్ని మన కొరకు పెట్టాడు. అయితే ప్రియమైన దేవుని వార్లారా, ఆ తర్వాత జరిగినటువంటి గొప్ప సంగతి ఏమిటంటే, ఆయన ఈ భూలోకంలో జీవించినప్పుడు ఆయన అందరితో కూడా అనేవాడు, నేను చనిపోయి మూడవ రోజున తిరిగి లేస్తాను. ఏ విధంగా అయితే యోనా 3 దినములు తిమింగలమైన గర్భంలో ఉన్నాడో, నేను కూడా 3 దినములు భూగర్భంలో ఉండి మరలా నేను తిరిగి లేస్తాను. అనేకులతో ఆయన చెప్పేవాడు, జన సమూహములతో చెప్పేవాడు, శిష్యులతో చెప్పేవాడు. అయితే ఈ మాట ఎవరు కూడా నమ్మేవారు కాదు.
ఎవరు కూడా ఆ మాట యందు విశ్వాసం ఉంచేవారు కాదు. ఎందుకంటే అప్పటి వరకు చనిపోయి తిరిగి లేచిన వారు లేరు కాబట్టి, అది అసాధ్యమైన పని కాబట్టి ఎవరు కూడా నమ్మేవాళ్ళు కాదు. ప్రియమైన దేవుని వారారా, మనకి ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది. అదేంటంటే, బైబిల్లో కొంతమంది తిరిగి లేచారు కదా, మరి వారి సంగతి ఏంటి? మనకి బైబిల్లో లాజర్ అనే వ్యక్తి తిరిగి లేచాడు, చనిపోయి తిరిగి లేచాడు. బైబిల్లో చాలామంది తిరిగి లేచారు. అయితే యేసు ప్రభు పునరుత్థానానికి వారు తిరిగి లేవడానికి ఉన్నటువంటి ఒక తేడా ఏంటంటే, ప్రియమైన దేవుని వారులారా, వారు తిరిగి లేచారు, అయినా కూడా వాళ్ళు మరణించారు. కానీ యేసు ప్రభువుల వారు ఆయన తిరిగి లేచాడు, ఇదిగో యుగ యుగముల వరకు నేను సజీవుడనై ఉన్నాను ఆయన చెప్పాడు. ప్రియమైన దేవుని వారులారా, ఆయన చెప్పినట్టే ఆయన లేచెను అని బైబిల్లో వాక్యం ఉంది. మనం ఒకసారి ఆ మాటను చదువుదాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 6వ వచనాన్ని మనము చదువుదాం. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. చాలండి, ఎంత గొప్ప మాట చూడండి. ఆయన చెప్పినట్టే తాను లేచి ఉన్నాడు. ఏమండి, మనం కూడా మనకి సమాజంలో కానీ చరిత్రలో కానీ కొంతమంది నేను మరణాన్ని జయిస్తాను, నేను తిరిగి లేస్తాను, ఏ విధంగా అయితే యేసు ప్రభువు లేచాడో నేను కూడా ఆ విధంగానే లేస్తానని చాలామంది చాలా విధంగా చెప్పుకున్నారు. కానీ వాళ్ళ సమాధుల్లో ఇప్పటికీ మనకి ఎముకలు కనబడతాయి. అయితే ప్రియమైన దేవుని వారులారా, ఈ ప్రపంచంలో ఖాళీ సమాధి మనకి యేసు ప్రభుల వారి ఒక్కరిదే కనబడుతుంది. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారులారా, ఒక చిన్న సంఘటన నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకానొక సమయంలో ఒక బోధకుడు ఈ విధంగా వాక్యం చెప్తున్నాడు. యేసు ప్రభుల వారు ఆయన రాజ్యాన్ని స్థాపించాడు, ఆయన గొప్ప వ్యక్తి, ఆయన బలమైనటువంటి దేవుడు, ఆయన వంటి మానవుడు ఈ భూలోకంలో ఎవరు కూడా లేరు అని ఒక బోధకుడు వాక్యం చెప్తున్నప్పుడు మధ్యలో నుంచి ఒక ఆయన సడన్గా లేచి, నేను కూడా యేసు ప్రభుల వారి వలె జీవిస్తాను, నేను కూడా యేసు ప్రభుల వారి వలె ఉంటాను, నేను కూడా ఆయన వలె నేను కూడా నా సామ్రాజ్యాన్ని స్థాపిస్తాను అని ఆయన చెబుతున్నాడు. అప్పుడు ఆ బోధకుడు ఈ విధంగా అన్నాడు, అయ్యా, నీవు ఆయన వల్లే జీవించలేవు, నీతో కాదు. ఒకవేళ నీవు జీవిస్తానన్నావు కదా, ఒకవేళ నీకు సాధ్యం అవ్వచ్చేమో, నీవు సామ్రాజ్యాన్ని స్థాపిస్తాను అంటున్నావు కదా, నువ్వు సామ్రాజ్యాన్ని స్థాపించవచ్చేమో, కానీ ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడు, అది నీ వల్ల అసలు కానే కాదు. అవును ప్రియమైన దేవుని వారలారా, ఈ లోకములో ఈ యొక్క ప్రపంచ చరిత్రలో మరణాన్ని జయించి తిరిగి లేచిన వాడు యేసు ప్రభువు ఒక్కడే. హల్లెలూయా. అవును ప్రియమైన దేవుని వారలారా, అటువంటి గొప్ప దేవుణ్ణి మనము నమ్ముకున్నాం. అయితే ఇక్కడ మరొక మాట అదేంటంటే, ఆయన నమ్ముకున్న వారికి ఆయన ఏ విధంగా అయితే తిరిగి లేచాడో మనము కూడా ఆయన లేచిన విధముగానే ఆ విధముగానే మనము కూడా తిరిగి లేస్తాము. ప్రియమైన దేవుని వారలారా, ఒకసారి మనము కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయము 21వ వచనాన్ని మనము చదువుదాం. 21వ వచనం, మనుషుని ద్వారా ఈ లోకములోనికి మరణము వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానమును కలిగెను. ఆదామునందు అందరూ ఎలాగు మృతి నొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ కూడా బ్రతికింపబడతారు. ఇక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మనందరం కూడా ఖచ్చితంగా చనిపోతాం. ఎందుకంటే ఆదాము నుండి వచ్చాము. ఆదాము వంటి పాప స్వభావం మనకు ఉంది. ఆదాము చేసిన పాపమును మనం చేస్తున్నాం. అయితే యేసు ప్రభువుని ఎవరైతే నమ్ముకుంటారో, ఆయన ఏ విధంగా అయితే తిరిగి లేచాడో వారు కూడా ఆ విధముగానే తిరిగి లేస్తారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని వారలారా, అదేవిధంగా మనము అదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 49వ వచనాన్ని, 48, 49వ వచనాన్ని మనం చదువుదాం. మంటి నుండి పుట్టినవాడు ఎట్టివాడో మంటి నుండి పుట్టినవారును అట్టివారే, పరలోక సంబంధి ఎట్టివాడో పరలోక సంబంధులను అట్టివారే. మరియు మనము మంటి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారము పరలోక సంబంధి పోలికయు ధరింతుము. ఇక ఈ యొక్క వచనాల్లో అర్థం ఏంటంటే ప్రియమైన దేవుని వారారా, మనందరం కూడా ఆదాము ఏ విధంగా అయితే మరణము కలిగినటువంటి శరీరంలో ఉన్నాడో మనందరం కూడా మరణము కలిగిన శరీరంలో ఉన్నాం. అయితే యేసు ప్రభువులు వారు ఆయన తిరిగి లేచాడు. ఆయన శరీరము మహిమ శరీరము. అయితే మనందరం కూడా ఆయన నమ్ముకున్న మనందరం కూడా ఒకానొక రోజున తిరిగి లేస్తాము. ఆయన ఏ విధంగా అయితే మహిమ శరీరాన్ని ధరించుకొని వచ్చాడో మనము కూడా ఆ శరీరముతోనే ఉంటాము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని వారలారా, అయితే ఒక చివరి మాటను చదువుకొని మనము ఈ వాక్య భాగాన్ని ముగించుకుందాం. కొరింథీయులకు రాసిన అదే మొదటి పత్రిక 15వ అధ్యాయము 18, 20, 19 వచనాన్ని మనము చదువుదాం. అంతేకాదు, క్రీస్తునందు నిద్రించిన వారును నశించిరి. ఈ జీవితకాలం మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించిన వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము. ఈ మాటకు అర్థం ఏంటంటే ప్రియమైన దేవుని వారలారా, మనం యేసు ప్రభువుల వారిని నమ్ముకునింది, మనం ఆయనను విశ్వాసం ఉంచింది ఎందుకంటే అందులో ఒక కారణం ఏంటంటే మనము కూడా ఖచ్చితంగా తిరిగి లేస్తామని. ఆయన ఏ విధముగా అయితే తిరిగి లేచాడో మనం కూడా ఒకరోజు తిరిగి లేస్తామని మన నిరీక్షణ అదే. మనం ఆయనను నమ్ముకున్నందు దానికోసమే. అయితే ప్రియమైన దేవుని వారారా, మనము కొన్నిసార్లు ఆయనను దానికోసం నమ్ముకోం. మనము ఈ లోకంలో బాగా జీవించాలి, బాగా ధనవంతులు కావాలి, ఈ లోకంలో నేను సుఖశాంతులతో జీవించాలి, నాకు ఆస్తులు కావాలి, నేను కూడబెట్టుకోవాలని అందుకోసము ఆయనను నమ్ముకుంటే మీరు ఆయనను మన అంతకంటే దౌర్భాగ్యులు మనము ఉండము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని వారలారా, మనం ఈ లోకంలో ఎక్కువ రోజులు ఉండలేం, ఖచ్చితంగా మనమందరం కూడా చనిపోతాం. అయితే మనము క్రీస్తుని నమ్ముకునింది ఎందుకంటే ఆయన ఏ విధంగా అయితే మరణించాడో, మరణించి తిరిగి లేచాడో మనము కూడా ఆ విధంగానే మరణించి తిరిగి లేస్తామని మనం ఆయనను నమ్ముకున్నాం. అట్టి కృపా దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన.
Hallelujah.